Hi guys, welcome to my new vlog.
System పాడు దెంగే.
చూడండి కాకా, ఇలా ఫుల్ కవర్ వేసుకొని వచ్చినాయా గాడ్లు, ఫుల్ కవర్ గాడ్లు. ఇక చిన్న బొమ్మ మీకు పక్కన ఫోటో ఇస్తా చూడండి. అందరంటే కాదు కానీ అమరుడు.
భోసడికి నేను అమరుణ్ణి.
అందరూ డాన్స్ అయిపోయి ఉంటారు నీకు. ఏమంటావు? డాన్స్ చేస్తామంట.
తిరిగి తిరిగి నా మీదకి వస్తాను అనుకున్నా.
డాన్స్ అయిపోతామంటారు అందరూ. అలా అంటే సబ్స్క్రైబ్.
క్వశ్చన్ అని అడుగుతున్నావా రాజు?
వీడియో పెడితే ఈ వీడియో కింద కామెంట్లు వచ్చినాయి, ఓకే కాకతో డాన్స్ అయిపోయాను, కాకతో డాన్స్ అయిపోయాను అంటారు. ఏపియానా? మరి రెడీ రా, ఎవ్వరు లేరు. మళ్ళీ చాలా మంది వచ్చిన ఏం దీనికి ఫోన్ పెడతా.
A few moments later.
ఇక్కడ డాన్స్ చేయడానికి వస్తున్నాడు. చాలా ఫ్రీగా ఉండాలంట, ఇట్లాంటి స్టెప్లు వేయాలంటే ఫ్రీగా ఉండాలంట. వీడియో అయ్యే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ బాగుంది లొకేషన్. కాకా సెట్ మస్తు సెట్ అయింది. ఆ? ఏమో నుంచని రెండు చేతులు స్ట్రైట్గా.
What thought! పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
పాట ఎలా ఉంది? ఎలా అనిపించింది? ఇట్లాంటి వీడియోలు చేయడానికి సపోర్ట్ చేస్తారా మాకు అని అడుగు.
ఎట్లా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి అని అను.
సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియో
ఇంకా చాలా.
ఇంకా చాలా చాలా చేస్తాం.
నీ పేరేంటి?
నా పేరు రాజీరు.
రాజీరు.
కే రాజీర్.
రేపు ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి, వీడియో చేపిస్తా.
చేయండి.
ఓకేనా?
ఓకే.
పోదామా? బాయ్ చెప్పు.
బాయ్.
మళ్ళీ వద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
సరే.
ఎక్కువ ఎక్కువ, ప్లీజ్ ప్లీజ్, నా కోసం ఎక్కువ.
కాకపోతే ఇట్లా పట్టుకో, నిలబడతా.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ, దీని మీద ఎక్కువ. నువ్వు కాలేడు జరుపు, కాలాడు పో, కాలేడు లేపు, ఇక్కడ పెట్టు, లేపు, కాలు లేపు, పెట్టే, కాలు లేపు, దాన్ని పెట్టు.
పెద్దగా ఉన్నదే బండి.